Hi! Hello! Welcome to my YouTube channel. నేనైతే ఈరోజు నా ఫేవరెట్ అయినటువంటి కాకరకాయ కారపొడిని ఎలా తయారు చేయాలో చూపించాలనుకుంటున్నాను. అయితే అందరూ కాకరకాయలను ఇష్టంగా తినరు కదా! కాకరకాయలను ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి నా స్టైల్‌లో కాకరకాయ కారపొడిని చేసి పెట్టండి. దీనికి కావలసిన పదార్థాలు వెల్లుల్లి, కారం, ఉప్పు, జీలకర్రను పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వేయించిన శనక్కాయ పప్పులను కూడా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలను అలాగే గుప్పెడు కరివేపాకును డీప్ ఫ్రై చేసుకుని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. అంటే మిక్సీ అంటే మెత్తగా కాదు, కొంచెం బరగ్గా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. అలాగే మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి కారపొడిని, శనక్కాయ పప్పుల పొడిని ఈ మిశ్రమంలో కలపాలి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి కాకరకాయ కారపొడి రెడీ అయిపోతుంది.
I surround my soul with the positivity. That's why I don't worry about the things that I don't see. Yeah.